గత ప్రభుత్వ హయాంలో వాగులు, వంకలు, కొండలు, గుట్టలు కబ్జా చేసిన వైసీపీ నాయకులు ప్రకాశం జిల్లా హనుమంతునిపాడులో దోబీఘాట్ను సైతం కబ్జా చేశారు. సుమారు తొంభై రజక కుటుంబాలు కులవృత్తిపైనే ఆధారపడి జీవనం సాగిస్తుండటంతో ఎన్టీఆర్ హయాంలో ఎనిమిది ఎకరాల పన్నెండు సెంట్ల భూమిని దోబీఘాట్లకు కేటాయించారు. ఈ భూమిపై కన్నేసిన వైసీపీ నేతలు పథకం ప్రకారం ఇక్కడి బోరు తొలగించారని స్థానికులు ఆరోపించారు. అనంతరం దోబీఘాట్ చుట్టూ ముళ్ల కంచెలు వేసి రజకులను ఆ ప్రాంతానికి రాకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని బాధితులు ఆరోపించారు. ఇదే అదునుగా దోబీఘాట్ను ఆధీనంలోకి తీసుకున్నారని మండిపడ్డారు.
పక్క గ్రామ కొంతమంది నాయకులు దీని మీద కన్నుబడి మమ్మల్ని ఇక్కడికి రాకుండా ఇబ్బందికరంగా చేసి చుట్టూ కంపేసి మమ్మల్ని ఇక్కడికి రాకుండా ఇబ్బంది చేస్తున్నారు. కావున కాబట్టి మాకు రజకుల ధర్మ తొంభై కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నవాటికి గవర్నమెంట్ మాకు సహకరించి మాకు పూర్వ వైభవాన్ని కల్పిస్తూ దోబీఖానాని బోర్ని శాంక్షన్ చేపించి మాది కొలతలు మాకు చూపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
మరి ధోని కాను మేము గుడ్లు ఎత్తుకోవాలా, మాకు కావాలా, మేము మాది మాకు కావాలంటే వాళ్ళు ఏమంటున్నారు, మీకు ఏడుంది సాకల వాళ్ళకి, మీకు పట్టా లేదు గిట్టా లేదు, ధోని కాను లేవు, మాకు బక్కల గడ్డ కావాలా, మీకు లేదు వెళ్ళిపోండి అని కంప తీయపోతే తీని అడ్డం తిరిగి మీకు సంబంధం లేదేడా, మీకేముందని రావరా ఉండప్పుడు ఇచ్చింది. అది తొట్లు కట్టించారు, బోరు ఉందా అని ఇప్పుడు అంది, నువ్వు ఒక్కదానం గుడ్లు ఎత్తుకున్నావు, నువ్వు ఒక్కదానం దౌర్జన్యం చేస్తే ఏముంది అని మాట్లాడారు. మన నలభై మంది దాకా వాళ్ళు నలభై యాభై ఇల్లు ఉంటే అంత ఇప్పుడు పోయేవాళ్ళు పోతున్నా పానోళ్ళు బాటం వల్ల.